మాల్దీవ్స్లో పార్లమెంటరీ ఎలక్షన్ జరిగాయి. 70 సీట్లతో మళ్ళీ అద్భుతంగా గెలిచాడు MUIZZU. MUIZZU భారతదేశం గురించి రకరకాల వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలిసిందే. India అవుట్ అనేటువంటి క్యాంపెయిన్తో బయటకు వచ్చినటువంటి MUIZZU ఘన గెలుపుని సాధించుకోగలిగాడు. చైనా వైపు అతను ఎక్కువగా ఇంక్లైన్ అయి ఉన్నాడు అనే మాటలు మనకి వినిపిస్తూ ఉంటాయి. అయితే ఈ పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికలకు ముందు అతన్ని ఇరకాటంలో పెట్టేటువంటి ప్రయత్నాలు జరిగాయి. అతని మీద వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించిన దర్యాప్తు నివేదిక లీక్ అయింది. దీంతో ఈ అంశం మీద విచారణ చేపట్టి అధ్యక్షుడిని వెంటనే పదవి నుంచి తొలగించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. ఇదంతా 3-4 రోజుల క్రితం సంగతి. ఎందుకంటే మొన్న ఆదివారం నాడు మాల్దీవుల్లో ఎన్నిక జరిగింది. అయితే ప్రధాన ప్రతిపక్షం మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ, అధికార పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ మధ్య మరింత అగ్గిరాజేసింది ఈ సంఘటన. ఈ ఆరోపణల మీద అతను స్పందించాడు అప్పుడే, ఎలక్షన్ ముందే. ఇదంతా ప్రతిపక్షాల కుట్రని, తప్పుడు ప్రచారం చేస్తున్నాయని కొట్టిపారేశాడు. ఇది సహజంగా జరిగేదే, గతంలో కూడా ఇట్లాంటి ఆరోపణలు చేశారని గుర్తు చేశాడు. అధ్యక్షుడు MUIZZU అవినీతితో ముడిపెడుతూ మాల్దీవుల మానిటరీ అథారిటీ, మాల్దీవుల police service financial intelligence unit రూపొందించిన పత్రాలతో సహా ఇంటెలిజెన్స్ రిపోర్టులు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. హసన్ కుర్సీ అనే పేరుతో లీక్ అవడంతో సోమవారం నుంచి రాజకీయ పెను తుఫాను మొదలైంది. స్థానిక మీడియా ఈ విషయాన్ని చెప్పింది. మాల్దీవుల్లో మొత్తం 93 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరిగితే 70 చోట్ల గెలిచాడు MUIZZU. బరిలో 368 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. 2018 నివేదిక ప్రకారం ప్రెసిడెంట్ MUIZZU వ్యక్తిగత బ్యాంక్ ఖాతా వద్ద దాదాపు నగదు బదిలీ జరిగిందనే మాట ఉంది. ఇందులో అక్రమాలు, ఆర్థిక నేరాలకు సంబంధించిన 10 క్లిష్టమైన అంశాలను హైలైట్ చేశారు ఈ లిస్టులో. రాజకీయ ప్రమేయం ఉన్న వ్యక్తులు అపహరణ, నిర్మాణాత్మక లావాదేవీలు, ఫండ్ మూలాలు దాచిపెట్టిన కార్పొరేట్ సంస్థలను ఉపయోగించారనేది ఆరోపణలు. న్యూస్ పోర్టల్ మాల్దీవ్స్ రిపబ్లిక్ ఈ నివేదిక ఇచ్చింది. అవినీతి ఆరోపణలకు సంబంధించి నివేదిక లీక్ కావడంతో రాజకీయ దుమారం రేగుతోంది. అయితే ఏ కంపెనీకి అయితే డబ్బులు వచ్చాయో ఆ కంపెనీ నేరుగా ఇతని పేరు మీదే ఉంది, ఇతని అడ్రస్ ఆ కంపెనీకి అడ్రస్ కింద ఉంది. ఆ డబ్బులు వచ్చిందంతా కూడా చైనా నుంచి అని చెప్తున్నారు. ఇంటెలిజెన్స్ నివేదిక లీక్తో మొయిజుని పదవి నుంచి తొలగించాలని మాజీ అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ జమీల్ డిమాండ్ చేశారు. రాస్మాలే అభివృద్ధి ప్రాజెక్టులో అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ఈ ఆరోపణల మీద MUIZZU స్వతంత్ర విచారణ సహకరించాలని ఆయన పేర్కొన్నారు. అయితే ఎస్ఎఫ్యు రిపోర్టు బహిర్గతం కావడం ఇదే మొదటిసారిని స్థానిక మీడియా పేర్కొంది. దీని మీద ఇప్పటివరకు అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. నవంబర్లో జరిగిన మాల్దీవ్ అధ్యక్ష ఎన్నికల్లో మొహమ్మద్ MUIZZU విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ డబ్బు మొత్తం కూడా చైనా నుంచి వస్తుందని, MUIZZU ఆ దేశానికి అమ్ముడుపోయాడని, అందువల్ల వాళ్ళు ఇతనికి మనీ ఇస్తున్నారని, తద్వారా మాల్దీవుల యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అనండి, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి న్యాచురల్ రిసోర్సెస్ అనండి, అవన్నీ కూడా ఇతను ఆ దేశానికి, చైనాకి తాకట్టు పెట్టేశాడు అనేటువంటి తీవ్ర ఆరోపణలు అతని మీద ఉన్నాయి. జనరల్గా ఏ దేశంలో అయినా ఇట్లాంటి ఆరోపణలు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ కూడా వచ్చాయి. దీనికి అతను సమాధానం చెప్పకపోగా తనది ఏ తప్పు కాదని కవర్ చేసుకున్నాడు. అయితే మాల్దీవ్స్కి మరో ఛాన్స్ అయితే దక్కింది. 70 సీట్లు వచ్చాయి. అవినీతి పరుల్ని నెత్తిన పెట్టుకుంటున్నారు మొత్తానికి ప్రతి దేశంలో కూడా. చైనా డబ్బులు ఇచ్చిందనే విషయంలో మాత్రం ఇతను అడ్డంగా ప్రపంచ దేశాలకైతే దొరికిపోయాడు.